Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి డ్రై ఫ్రూట్స్తో ఒక మంచి రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే Dryfruits chikki. ఇందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి చేస్తున్నాం కదా, రోజుకి ఒక్కటి తిన్నా చాలా హెల్తీ అండి. సో ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పావు కప్పు బాదంని వేసుకోవాలి. అలాగే పావు కప్పు వాల్నట్స్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న బాదం వాల్నట్స్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. బాదం వాల్నట్స్ మనకు వేగడానికి టైం పడుతుందండి, అందుకే ముందే వీటిని వేయించుకుంటే మిగతా ఇంగ్రీడియంట్స్ తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పావు కప్పు పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలను కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు, వాల్నట్స్, బాదం మంచిగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులో పావు కప్పు జీడిపప్పులను కూడా వేసుకోవాలి. ఈ జీడిపప్పులను కూడా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ పప్పులన్నిటిని వేయించుకోవాలండి. చూడండి, మనకు కాజు కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో పావు కప్పు నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వులు వేసాక మంచిగా కలుపుకొని నువ్వులను కూడా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఇందులో పావు కప్పు మెలన్ సీడ్స్ని వేసుకోవాలి. అలాగే పావు కప్పు పంకిన్ సీడ్స్ని కూడా వేసుకోవాలి. నువ్వులు కానీ పంకిన్ సీడ్స్ కానీ మెలన్ సీడ్స్ కానీ మనకు త్వరగా వేగిపోతాయి కదా, అందుకనే చివరిలో వేసుకొని వీటిని కూడా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఈ విధంగా మాడకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ప్లేట్లోకి వేసుకున్నాక ఈ డ్రై ఫ్రూట్స్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా కాకుండా పప్పు పప్పుగా ఉండేటట్టే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో పావు కప్పు మురుమురాలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మురుమురాలు వేగాయో లేవో తెలుసుకోవడానికి ఇలా చేతిలోకి తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే పొడిగా అయ్యాయి అంటే ఇవి చక్కగా వేగినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఇప్పుడు ఇదే ప్యాన్లో పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. పావు కప్పు బెల్లం సరిపోతుందండి, మరి ఓవర్ స్వీట్ ఉన్నా తినలేం కదా. సో పావు కప్పు బెల్లం వేసుకొని ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలి. మనకి ఇక్కడ పాకం రావాల్సిన అవసరం లేదండి, బెల్లం మొత్తం కరిగిపోయి కొద్దిగా స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది.
చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది కదా. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయి కొద్దిగా స్టిక్కీ స్టిక్కీగా ఉంటే చాలండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని వేసాక కూడా ఈ నెయ్యిని బెల్లం పాకంలో కలిసిపెట్టేట్టు బాగా మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని అలాగే మురుమురాలని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బెల్లం పాకంలో కలిసిపోయేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తున్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసుకోండి, లేదంటే గట్టి పడే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా మంచిగా కలుపుకున్నాం కదా, దీన్ని లడ్డూలో అయినా చుట్టుకోవచ్చు, లేదా బటర్ పేపర్ పైన వేసి చిక్కీలా అయినా చేసుకోవచ్చు. నేను రెండు విధాలుగా చేస్తున్నానండి. ముందు ఒక బటర్ పేపర్ తీసుకొని దానికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోవాలి. నెయ్యిని మొత్తం అప్లై చేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని బటర్ పేపర్ పైన వేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని స్పూన్తో కానీ లేదా ఏదైనా చిన్న బౌల్తో కానీ లేదా స్పాచులాతో కానీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమం మనకు గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వాలి. ఈ డ్రై ఫ్రూట్స్ మిశ్రమం కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనం వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా చాకుతో పీసెస్గా వచ్చేటట్టు ఘాట్లు పెట్టుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ మిశ్రమం పూర్తిగా చల్లగా అయిన తర్వాత ఈ విధంగా పీసెస్గా తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మనం మరమరాలను కూడా వేసాం కదా, మనకు తినేటప్పుడు ఆ మరమరాలు క్రంచీగా నోటికి తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. డ్రై ఫ్రూట్స్తో హెల్దీ అయిన రెసిపీని రోజుకి ఒక్కటి తిన్నా మన హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. నేను ఇక్కడ కొన్ని చిక్కీలాగా మరికొన్నింటిని లడ్డూలా ప్రిపేర్ చేశాను. డెఫినెట్గా ఈ హెల్దీ అయిన రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అంతేకాదు, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.